ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై మూడు పది రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, పిల్లలైన మీకు ఈదడం నేర్పించేందుకు బాబా వచ్చారు. ఈదేది ఈ సంసార విషయ వైతరణి నదిని ఈదేది నేర్పించేందుకు వచ్చారు. ఈత నేర్చుకోవడం ద్వారా మీరు ఈ ప్రపంచాన్ని దాటి వెళ్తారు. మీకోసం ఈ ప్రపంచమే మారిపోతుంది, పరివర్తన అయిపోతుంది. ప్రశ్న: ఎవరైతే బాబాకు సహాయకులుగా అవుతారో వారికి తమ సహాయానికి ప్రతిఫలంగా ఏమి లభిస్తుంది? జవాబు: ఏ పిల్లలైతే ఇప్పుడు బాబాకు సహాయకులుగా అవుతారో వారికి అర్ధకల్పం వరకు బాబా సహాయం ఎంత లభిస్తుందంటే వారికి ఇంకెవ్వరి సహాయము లేదా సలహా తీసుకోవాల్సిన అవసరం ఉండదు. వీరు ఎంత ఉన్నతమైన తండ్రి! పిల్లలైన మీరు నాకు సహాయకులుగా కాలేదంటే నేను ఒంటరిగా స్వర్గస్థాపన ఎలా చేయగలను అని అంటారు. బాబా అనుకుంటే ఏం చెయ్యలేరు, కానీ పిల్లల్ని సంతృప్తి చేయడం కోసం ఆ విధంగా చెప్తారు. ఓం శాంతి. ఓం శాంతి బాబా. మన భాగ్యం తయారు చేసేందుకు కదా బాబా మనకి సేవ యొక్క ప్రాప్తినిస్తున్నారు. బాబా నిన్నటి రోజునైతే పూర్తిగా చెప్పేసిరి మీరేం సేవ చేస్తున్నారు అని, చీమలాగా చేస్తున్నారు అని చెప్పేసిరి. మధురాతి మధురమైన నంబర్ వారిగా అతి మధురంగా ఉన్న ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి అర్థం చేస్తున్నారు. ఎందుకంటే చాలామంది పిల్లలు బుద్ధిహీనులుగా అయిపోయారు. రావణుడు చాలా బుద్ధిహీనులుగా తయారు చేశాడు. ఎవరు చేశారు? రావణుడు, మాయా రావణుడు. వికారాలే బుద్ధిహీనత్వం. బాబా మనల్ని ఇప్పుడు ఎంత తెలివైన వారిగా చేస్తున్నారు. ఎవరైనా ఐసిఎస్ పరీక్షను పాస్ అయితే, ఐఏఎస్ ఐసిఎస్ ఉంది కదా, ఐపీఎస్ తో పాస్ అయితే చాలా పెద్ద పరీక్షను పాస్ అయినట్లుగా భావిస్తారు. ఇప్పుడు మీరు ఇంకెంత పెద్ద పరీక్షను పాస్ అవుతున్నారో చూడండి. మిమ్మల్ని చదివించేది ఎవరో, చదివేది ఎవరో ఒకసారి ఆలోచించండి. చదివించే తండ్రి నిరాకారుడు, చదివే ఆత్మ నిరాకార జ్యోతి స్వరూపం, రెండూ కనపడవు. మీ చదువు ఎంత ఉన్నతమైనది, లభించే ప్రాప్తి ఇప్పుడు కనపడదు, భవిష్యత్తులోనే దాని ప్రాప్తి. శాంతి సుఖము ఆనందం లభిస్తుంది, అది ఇక్కడ కనపడదు. అంటే ఖుషి కనిపిస్తుంది, సంతోషం కనిపిస్తుంది, శాంతి అనేది కనపడదు. అది స్వయం అనుభూతి చెందేది కదా. గుణాలు శక్తులు కనపడేటివి కాదు, వాటిని కర్మలేకి తీసుకొని వస్తే కనిపిస్తాయి. సో బాబా అంటున్నారు, చదివేదెవరో ఒక్కసారి ఆలోచించండి. మేము కల్పకల్పము ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత తండ్రి టీచర్ సద్గురువులతో మళ్ళీ కలుస్తాం అన్న నిశ్చయం కూడా ఉంది. ఉన్నతోన్నతుడైన తండ్రి ద్వారా ఎంతో ఉన్నతమైన వారసత్వాన్ని పొందుతున్నామని కేవలం పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. చదువు చెప్పి చదువు చెప్పే టీచర్ కూడా తన వారసత్వాన్ని ఇస్తాడు కదా. చదువు చెప్పే టీచర్ ఏమిస్తాడు? చదువు నేర్పిస్తాడు. అలాగే మిమ్మల్ని కూడా చదివించి కొత్త ప్రపంచంలో రాజ్యం చేసేందుకు మీకోసం మొత్తం ఈ ప్రపంచాన్నే బాబా మార్చేస్తున్నారు. భక్తి మార్గంలో ఎంత మహిమ చేస్తారు. ఇప్పుడు మీరు వారి ద్వారా మీ వారసత్వాన్ని పొందుతున్నారు. ఈ పాత ప్రపంచం మారుతోందని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. మేమందరము శివబాబా పిల్లలమని మీరంటారు. పాత ప్రపంచాన్ని కొత్తగా మార్చేందుకు బాబా రావాల్సి ఉంటుంది. త్రిమూర్తి చిత్రంలో బ్రహ్మ ద్వారా కొత్త ప్రపంచ స్థాపనను చూపించారు. బ్రహ్మ ద్వారా స్థాపన, విష్ణువు ద్వారా పాలన, శంకర్ ద్వారా వినాశమని త్రిమూర్తి శివపరమాత్మ యొక్క చిత్రంలో బాబా యొక్క కర్తవ్యాల గురించి వివరించే చిత్రంలో చూపించారు. మరి తప్పకుండా బ్రహ్మముఖ వంశావళి అయిన బ్రాహ్మణ బ్రాహ్మణీలు కూడా కావాలి కదా. ఒక్క బ్రహ్మ మాత్రమే కొత్త ప్రపంచాన్ని స్థాపించారు కదా. బాబా ఒక్కరే రచయిత. నేనొచ్చి యుక్తిగా పాత ప్రపంచాన్ని వినాశనం చేయించి కొత్త ప్రపంచాన్ని తయారు చేస్తాను. కొత్త ప్రపంచంలో ఉండేవారు చాలా తక్కువ మంది ఉంటారు. జనాభాను తగ్గించేందుకు ప్రభుత్వం ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ అది ఇప్పుడు తగ్గదు. అయినా ఇప్పుడు కాలంలో మళ్ళా ఏమంటున్నారు? జనాభాని పెంచండి అంటున్నారు. యుద్ధాలలో కోట్లాది మానవులు మరణిస్తారు. అయినా మనుషుల సంఖ్య సంఖ్య తగ్గదు. పరంధామం ఖాళీ కావాలి కదా, తగ్గదు. జనసంఖ్య ఇంకా పెరుగుతూనే ఉంటుంది. ఇది కూడా మీకు తెలుసు. మీ బుద్ధిలో విశ్వం యొక్క ఆది మధ్యాంత జ్ఞానం ఉంది. మీరు స్వయాన్ని విద్యార్థులుగా కూడా భావిస్తారు. అలాగే ఈదడం కూడా నేర్చుకుంటున్నారు. నా నావను తీరం చేరించండి తండ్రి అని పిలుస్తారు. ఈదడం నేర్ నేర్చిన వారు చాలా ప్రసిద్ధమవుతారు. ఇప్పుడు మీ ఈత ఎలా ఉందో చూడండి, మీరు పూర్తిగా పైకి వెళ్ళిపోతారు. ఒక కథ ఉంది కదా, ఒక నావికుడు పడవని నడుపుతూ వెళ్తున్నప్పుడు దాంట్లో శాస్త్ర శాస్త్రాలు తెలుసుకున్న వాళ్ళు, పండితులు అందరు కూర్చున్నారంట. నీకు ఇది తెలుసా, భగవంతుని చేరుకోవాలంటే ఇవన్నీ ఉండాలా అని వాళ్ళు వాదోపవాదం చేసుకుంటా మాట్లాడుకుంటా వస్తున్నారంట. ఇది గొప్ప అది గొప్ప అని. అందులో ఆ నావికుడు అన్నాడంట, అవన్నీ ఏమో కానీ ఇప్పుడు తుఫాను వచ్చేట్లుగా ఉంది, ఫస్ట్ మీకు ఈత వచ్చా, ఈత రాలేదంటే ఇవన్నీ వేస్టే అన్నారంట. ఆ విధంగా బాబా ఈ విషయ వైతరణి నది నుండి మనల్ని దూరం చేసేందుకు బాబా ఈత నేర్పిస్తున్నారు. జ్ఞానం అనే ఈత, సంసారం అనే సాగరంలో ఎలా ఈదాల అనేది నేర్పిస్తున్నారు.
నా నావను తీరం చేరించండి తండ్రి అంటారు. ఈదడం నేర్చిన వారు చాలా ప్రసిద్ధమవుతారు. ఇప్పుడు మీ ఈత ఎలా ఉందో చూడండి. మీరు పూర్తిగా పైకి వెళ్ళిపోతారు, మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తారు. ఇన్ని మైళ్ళు ఆకాశంలోకి వెళ్ళిపోతారు. మామూలుగా రాకెట్లో పోయే వాళ్ళకి చెప్తారు. మరి ఆత్మలైన మీరు ఎన్ని మైళ్ళు పైకి వెళ్తారు పరంధామానికి? అవి స్థూలమైన వస్తువులు కావుననే వాటిని లెక్కిస్తారు, కానీ మీది లెక్కించలేరు. ఆత్మలైన మేము మా ఇంటికి వెళ్ళిపోతాం. అక్కడ సూర్యచంద్రాదులు ఏవీ ఉండవని మీకు తెలుసు. అది మా ఇల్లు అని మీకు ఎంతో సంతోషం కలుగుతుంది. అది మన ఇల్లు, మనం అక్కడ ఉండేవాళ్ళం. మనుషులు ముక్తిధామంలోకి వెళ్లేందుకు భక్తి చేస్తారు, పురుషార్థం చేస్తారు, కానీ ఎవ్వరూ వెళ్ళలేరు. ముక్తిధామంలో భగవంతుని కలుసుకునేందుకు ప్రయత్నం చేస్తారు, అనేక రకాలుగా కష్టపడతారు. కొందరు తమ జ్యోతి జ్యోతిలో కలిసిపోవాలని భావిస్తారు, కొందరు ముక్తిధామంలోకి వెళ్ళాలని అంటారు. కానీ ముక్తిధామం గురించి ఎవ్వరికీ తెలియదు. బాబా మనల్ని మన ఇంటికి తీసుకెళ్లేందుకు వచ్చారని మీకు తెలుసు. మధురాతి మధురమైన తండ్రి వచ్చారు, మనల్ని ఇంటికి తీసుకెళ్లేందుకు అర్హులుగా తయారు చేస్తున్నారు. ఆ అర్హత కోసం అర్ధకల్పం పురుషార్థం చేసినా అలా అవ్వలేకపోయాం. అలాగే ఎవ్వరూ జ్యోతిలోనూ కలవలేరు, ముక్తిధామంలోకి వెళ్ళలేకపోయారు, మోక్షాన్ని పొందలేరు. ఏ పురుషార్థమైతే చేశారో అదంతా వ్యర్థమే. ఇప్పుడు బ్రాహ్మణ కులభూషణులైన మీరు ఈ పురుషార్థం సత్యంగా నిరూపించబడుతుంది. ఈ ఆట ఎలా రచింపబడి ఉందో చూడండి. ఇప్పుడు మిమ్మల్ని ఆస్తికులని పిలవడం జరుగుతుంది. బాబా గురించి ఇప్పుడు మీకు చాలా బాగా తెలుసు. అలాగే తండ్రి ద్వారా సృష్టి చక్రమును కూడా తెలుసుకున్నారు. ముక్తి జీవన్ముక్తుల జ్ఞానం ఎవ్వరిలోనూ లేదని బాబా అంటారు. అది దేవతల్లో కూడా లేదు. తండ్రి గురించే ఎవరికీ తెలియనప్పుడు మరి వారి ఇంకెవరినో అక్కడికి ఎలా తీసుకెళ్ళగలరు? వాళ్ళకే తెలియకపోతే మనల్ని ఎట్లా తీసుకుపోతారు? ఎంతో మంది గురువులు ఉన్నారు, అలాగే వారికి ఎంతో మంది అనుచరులు ఉన్నారు. సత్యమైన సద్గురువు ఒక్క శివబాబానే. వారికి చరణాలైతే లేవు కదా. నాకు చరణాలు లేవు, మరి నన్ను నేను ఎలా పూజించగలను? మరి నన్ను నేను ఎలా పూజించగలను అని బాబా కూడా అంటారు. బాబా పూజించాల్సిన అవసరం ఏముంది? పిల్లలు విశ్వానికి యజమానులుగా అవుతారు. మరి వారితో నేను పూజలు ఎలా చేయించుకుంటాను? కాబట్టి నాకు కాళ్ళు లేవు. భక్తి మార్గంలో పిల్లలు తండ్రి కాళ్ళకు నమస్కరిస్తారు. కానీ వాస్తవంగా తండ్రి ఆస్తికి పిల్లల అధికారులు. కానీ నమ్రతను చూపిస్తారు. చిన్న పిల్లలు మొదలైన వారు అందరూ వెళ్ళి కాళ్ళ మీద పడతారు. కానీ ఇక్కడ మిమ్మల్ని నేను కాళ్ళ మీద పడడం నుంచి విముక్తులను చేస్తానని బాబా అంటున్నారు.
ఈ తండ్రి ఎంత గొప్పవారు! పిల్లలైన మీరు నాకు సహాయకులు అని బాబా అంటారు. సహాయకులైన మీరు లేకపోతే నేను స్వర్గస్థాపన ఎలా చేస్తాను? పిల్లలు, ఇప్పుడు మీరు సహాయకులుగా కాండి. మళ్ళీ నేను మిమ్మల్ని ఎలా తయారు చేస్తానంటే మీకు ఇంకెవ్వరి సహాయము తీసుకోవాల్సిన అవసరం ఉండదు. మీకు ఎవరి సలహా కూడా తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ బాబా పిల్లల సహాయాన్ని తీసుకుంటున్నారు. పిల్లలు, ఇప్పుడు అశుద్ధంగా అవ్వకండి, మాయతో ఓడిపోకండి, లేకపోతే పేరు అప్రతిష్ట పాలవుతుంది. బాక్సింగ్ జరిగినప్పుడు మల్ల యుద్ధము, అందులో ఎవరైనా గెలిస్తే వారిని ఎంతగానో మహిమ చేస్తారు. ఓడిపోయిన వారి ముఖము పాలిపోతుంది. అలాగే ఇక్కడ కూడా ఓడిపోతారు. ఇక్కడ ఓడిపోయిన వారిని తమ ముఖము నల్లగా చేసుకున్నారు అంటారు. తెల్లగా అయ్యేందుకు ఇక్కడికి వస్తారు. కానీ వచ్చి ఏం చేస్తారో చూడండి, <laughs> తాము సంపాదన చేసుకున్నదంతా పోతుంది. మళ్ళీ మొదటి నుంచి సంపాదించుకోవాల్సి పడుతుంది. బాబాకు సహయోగులుగా అయ్యి మళ్ళీ ఓడిపోయి పేరుని పాడు చేస్తారు. రెండు పార్టీలు ఉన్నాయి. ఒకరు మాయకు దాసులు, మరొకరు ఈశ్వరునికి దాసులు. మీరు బాబాను ప్రేమిస్తారు. వినాశకాలే విపరీత బుద్ధి అనే గాయనం కూడా ఉంది. మీ బుద్ధి ప్రీతి బుద్ధి. కావున మీరు బాబా పేరుని అప్రతిష్ట పాలు చెయ్యకూడదు. ప్రీతి బుద్ధి కలిగిన మీరు మాయతో ఎందుకు ఓడిపోతున్నారు? బాబా ఎంత క్లియర్గా చెప్తారు చూడండి. బాబా ఎంత బాగా చెప్తున్నారు చూడండి. అప్రతిష్ట పాలు, బాబా పేరుని అప్రతిష్ట పాలు చెయ్యకూడదు. ప్రీతి బుద్ధి కలిగిన మీరు మాయతో ఎందుకు ఓడిపోతున్నారు? ఓడిపోయే వారికి దుఃఖం కలుగుతుంది. గెలిచిన వారికి గెలుపుకు గుర్తుగా చప్పట్లు కొడతారు, గాయనం చేస్తారు. మేము శక్తివంతులమని పిల్లలైన మీరు భావిస్తారు. మరి ఇప్పుడు మాయను తప్పకుండా జయించాలి. దేహ సహితంగా ఏదైతే చూస్తున్నారో దాన్నంతటినీ మర్చిపోండి, నన్నొక్కడే స్మృతి చెయ్యండి అని బాబా అంటారు. మాయ మిమ్మల్ని సతోప్రధానుల నుండి తమోప్రధానులుగా చేసేసింది. ఇప్పుడు మళ్ళీ సతోప్రధానంగా అవ్వాలి. మాయను జయించి జగత్తుని జయించాలి. ఇది ఓటమి గెలుపుల సుఖ దుఃఖాల ఆట. రావణ రాజ్యంలో ఓటమిని పొందుతారు. ఇప్పుడు బాబా మళ్ళీ పైసాకు విలువలేని వారిని ఎంతో విలువైన వారిగా చేస్తున్నారు. ఒక్క శివబాబా జయంతియే విలువైనదని బాబా అర్థం చేయించారు. ఇప్పుడు పిల్లలైన మీరు ఈ విధంగా లక్ష్మీనారాయణులుగా విలువైన వారిగా తయారవ్వాలి. అక్కడ ప్రతి ఇంటిలోనూ దీపమాల ఉంటుంది. అందరి జ్యోతి వెలిగి ఉంటుంది. పరమాత్మ ద్వారా సత్యుగంలో పరమాత్మ ద్వారా అందరి జ్యోతి వెలుగుతుంది. బాబా ఎంతో సహజ రీతిగా అర్థం చేయిస్తూ ఉంటారు. మధురాతి మధురమైన చాలా కాలం తర్వాత కలిసిన పిల్లలు అని బాబా ఒక్క బాబా తప్ప ఇంకెవ్వరంటారు, ఎవ్వరనరు. ఓ నా మధురాతి మధురమైన పిల్లలు, మీరు అర్ధకల్పం నుండి భక్తి చేస్తూ వచ్చారని బాబా అంటారు. ఏ ఒక్కరూ వాపస్ ఇంటికి వెళ్ళడానికి వీల్లేదు.
బాబాయే వచ్చి అందరినీ తీసుకెళ్తారు. మీరు సంగమయుగం గురించి బాగా అర్థం చేయించవచ్చు. బాబా వచ్చి అందరినీ ఎలా తీసుకెళ్తారో మీరు చెప్పచ్చు. నావికుడై వచ్చి ప్రపంచంలో ఈ బేహద్దు నాటకం గురించి ఎవ్వరికీ తెలియదు. ఇది బేహద్దు నాటకం. ఈ విషయం కూడా మీరే అర్థం చేసుకుంటారు. ఇంకెవ్వరూ దీని గురించి చెప్పలేరు. ఎవరైనా ఇది ఒక అనంతమైన నాటకం అని అన్నా గానీ వారు దానిని గురించి ఎలా వర్ణించగలరు? ఇక్కడ మీరు ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని గురించి తెలుసుకున్నారు. పిల్లలైన మీరు తెలుసుకున్నారు కాబట్టి మీరే దీనిని స్మృతి చేయాలి. బాబా ఎంత దూర దూరాల బాబా ఎంత సహజంగా అర్థం చేయిస్తారు. భక్తి మార్గంలో మీరెన్నో ఎదురు దెబ్బలు తింటూ వచ్చారు. మీరెంతో దూర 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 దూరాల నుండి స్నానాలు చేసేందుకు వెళ్ళేవాళ్ళు. హిమాలయాల్లో ఉన్న ఒక సరస్సులో స్నానం చేస్తే దేవదూతలుగా అయిపోతారనే గాయనముంది. కైలాస పర్వతంలో, హిమాలయాల్లోనే కదా కైలాస పర్వతం ఉంది. అక్కడ మానస సరోవరం అనేది ఉంటుంది. అందులో ఎవరైతే మునుగుతారో వాళ్ళు ఫరిస్తాలు దేవతలుగా అయిపోతారు అని. ఇక్కడ మీరు జ్ఞాన సాగరంలో మునిగి మహారాణులుగా అయిపోతున్నారు. ఎవరైనా చాలా సుందరంగా తయారైతే దేవకన్యలా అయిపోయింది అంటారు. అలాగే ఇప్పుడు మీరు కూడా రత్నాలుగా అవుతున్నారు. అంతేకాని మనుషులకు ఎగిరేందుకు రెక్కలేమీ రావు. అలా ఎవ్వరూ ఎగరలేరు. వాస్తవానికి దేవకన్య అంటే ఎగర ఎగురుతు రెక్కలు ఉంటాయి, ఎగురుతారు అంటారు కదా. వాస్తవానికి ఎగిరేది ఆత్మ. ఆత్మను ఒక రాకెట్ అంటారు. ఆత్మ ఎంత సూక్ష్మమైనదో చూడండి. ఆత్మలన్నీ ఎప్పుడైతే వెళ్తాయో అది పిల్లలైన మీకు సాక్షాత్కారం అవుతుంది. మీరు బుద్ధి ద్వారా అర్థం చేసుకోగలరు. మీరు దీనిని వర్ణించవచ్చు కూడా. ఏ విధంగా వినాశనాన్ని చూడగలుగుతారో అలాగే ఆత్మలు గుంపులుగా ఎలా వెళ్తాయో చూసే అవకాశం ఉంది. వాస్తవానికి హనుమంతుడు, వినాయకుడు మొదలైన రూపాలు లేవు. కానీ వారికి ఉన్న భావనానుసారంగా ఆ సాక్షాత్కారాలు జరుగుతాయి. బాబా రూపం బిందువు. మరి వారిని ఏమని వర్ణించుతారు? అతడు చాలా చిన్న నక్షత్ర స్వరూపుడు. అతన్ని కండ్ల ద్వారా చూడలేరని కూడా అంటారు. శరీరం ఎంతో పెద్దగా ఉంటుంది, దాంతో కర్మలు చేయాల్సి ఉంటుంది. ఆత్మ ఎంతో చిన్నగా ఉంటుంది, కానీ దానిలో మొత్తం ఎనభై నాలుగు జన్మల చక్రం నిండి ఉంది. తాము ఎనభై నాలుగు జన్మలు ఎలా తీసుకుంటారో ఏ ఒక్క మనిషి బుద్ధిలోనూ లేదు. ఆత్మలో పాత్ర ఎలా నిండి ఉందో చూడండి. ఇది ఒక అద్భుతం. శరీరం ద్వారా ఆత్మ పాత్రను అభినయిస్తుంది. అది హద్దు యొక్క నాటకం. ఇది బేహద్దు నాటకం. బేహద్దు తండ్రి స్వయంగా వచ్చి తన పరిచయాన్ని ఇస్తున్నారు. మంచి సేవాదారులైన పిల్లలు ఎవరికి ఎలా అర్థం చేయించాలి అని విచారసాగర మంతనం చేస్తూ ఉంటారు. మీరు ఒక్కొక్కరికి అర్థం చేయించేందుకు ఎంతో కష్టపడతారు. అయినా బాబా మేము ఏమీ అర్థం చేసుకోలేకపోతున్నాము అంటారు. ఎవరైనా చదవకపోతే వారిని రాతి బుద్ధితో సమానమైన వారు అంటారు. కొందరు ఇక్కడ వారం రోజుల్లోనే ఎంతో సంతోషాన్ని పొంది బాబా వద్దకు వెళ్తామంటారు.
కొందరు ఏమాత్రమూ అర్థం చేసుకోరు. మనుషులు కేవలం నామమాత్రంగా రాతి బుద్ధి పారస బుద్ధి అని అంటూ ఉంటారు. కానీ దాని అర్థం ఎవ్వరికీ తెలియదు. ఆత్మ పవిత్రంగా అయితే పారసనాథునిగా అవుతుంది. పారసనాథుని మందిరం కూడా ఉంది. ఆ మందిరం అంతా బంగారంతో తయారు చేయబడదు. పైన బంగారు పూతని వేస్తారు. మనకు భగవంతుడు లభించారని, వారు మనల్ని మన్ ముళ్ళ నుండి పుష్పాలుగా చేసేందుకు ఉపాయాన్ని చెప్తున్నారని మీకు తెలుసు. అల్లా పూల తోట అనే గాయనం కూడా ఉంది కదా. ప్రారంభంలో మీ వద్ద ఒక ముసల్మాన్ వ్యక్తి ధ్యానంలోకి వెళ్ళేవాడు. వెళ్ళి అల్లా నాకు పుష్పాన్ని ఇచ్చాడు అని చెప్పేవాడు. అలా నిల్చుంటూ నిల్చుంటూ పడిపోయేవాడు. వెళ్ళి అల్లా పూల తోటను చూసేవాడు. ఖుదా పూల తోటని చూపించేవాడు. ఆ అల్లాయే కదా ఖుదా యొక్క పూల తోటను కూడా చూపించేది అల్లానే కదా. ఇతరులు ఎలా చూపించగలరు? మీరు మీకు వైకుంఠాన్ని సాక్షాత్కరింపచేస్తారు. మిమ్మల్ని ఆ అల్లాయే అక్కడికి తీసుకెళ్తారు. కానీ తాను మాత్రం అక్కడ ఉండరు. ఖుదా శాంతిధామంలో ఉంటారు. మిమ్మల్ని వైకుంఠానికి యజమానులుగా చేస్తున్నారు. ఎన్నో మంచి మంచి విషయాలు మీరు అర్థం చేసుకుంటున్నారు. మీకెంతో సంతోషం కలుగుతుంది. ఇప్పుడు మేము సుఖధామంలోకి వెళ్తున్నామని మీకు లోపల ఎంతో సంతోషం ఉండాలి. ఉందా అనేది అవసరం. అక్కడ దుఃఖం అనే మాటే ఉండదు. సుఖధామాన్ని శాంతిధామాన్ని స్మృతి చెయ్యండి అని బాబా అంటారు. ఇంటిని ఎందుకు స్మృతి చెయ్యరు? ఆత్మ ఇంటికెళ్లేందుకే ఎంతో కష్టపడుతుంది. జపాలు తపాలు మొదలైనవి చేస్తూ ఎంతో కష్టపడతారు. కానీ ఎవ్వరూ తిరిగి వెళ్ళలేరు. ఆ వృక్షం నుండి నంబర్ వారుగా ఆత్మలు వస్తాయి. మరి మధ్యలో నుండి ఎలా వెళ్ళగలవు? ఇప్పుడు ఆ ఆ తండ్రియే ఇక్కడ ఉన్నారు. పిల్లలైన మీకు రోజు అర్థం చేయిస్తూ ఉంటారు. శాంతిధామాన్ని మరియు సుఖధామాన్ని స్మృతి చెయ్యండి అని బాబా చెప్తారు. బాబాను మర్చిపోయిన కారణంగానే మీరు దుఃఖితులుగా అయిపోయారు. మాయ దెబ్బ తగులుతుంది. ఇప్పుడు కొద్దిగా కూడా దెబ్బ తినకూడదు. దేహాభిమానమే ముఖ్యమైనది. ఓ పతిత పావన రాండి అని మీరు ఏ తండ్రినైతే ఇప్పటి వరకు పిలుస్తూ వచ్చారో ఆ తండ్రి నుండే ఇప్పుడు చదువుతున్నారని పిల్లలైన మీకు తెలుసు. వారు మీకు విధేయకుడ విధేయుడైన సేవకుడు మరియు టీచర్ కూడా. తండ్రి రూపంలో కూడా విధేయకుడైన సేవకుడు. గొప్పవారు ఎల్లప్పుడూ వ్రాసేటప్పుడు కింద మీ ఒబీడియంట్ సర్వెంట్, విధేయుడైన సేవకుణ్ణి అని రాస్తారు కదా. పిల్లలైన మీకు నేను ఎలా అర్థం చేయిస్తున్నానో చూడండి అని బాబా అంటున్నారు. సుపుత్రులైన పిల్లలపైనే తండ్రికి ప్రేమ ఉంటుంది. అండర్లైన్.
సుపుత్రులైన పిల్లలపైనే తండ్రికి ప్రేమ ఉంటుంది. సుపుత్రులు అని ఎవరినన్నారు నిన్న ఆదివారం మురళి గుర్తు చేసుకోండి. ఎవరైతే బాబా పిల్లలుగా ఈ నమ్మక ద్రోహులుగా అవుతారో, వికారాల్లోకి వెళ్తారో వారిని కుపుత్రులు అంటారు. ఇటువంటి పిల్లలు అసలు జన్మించకుండా ఉంటే బాగుండేది అంటారు. ఒక్కరి వల్ల పేరెంతో పాడవుతుంది, ఎంతో మందికి ఇబ్బంది కలుగుతుంది. ఇక్కడ మీరు ఎంత ఉన్నతమైన కార్యాన్ని చేస్తున్నారో చూడండి. ఇక్కడ మీరు విశ్వాన్ని ఉద్ధారం చేస్తున్నారు. కానీ మీకు మూడు అడుగుల నేల కూడా లభించదు. దండిగా లభించింది బాబా, దాన్ని చేసుకునేది ఉంది ఇప్పుడు. పిల్లలైన మీకు మీరు ఎవరిని ఇల్లు వాకిళ్లను వదిలించడం లేదు. మీరు ఒకప్పుడు పూజ్యులుగా రెండు కిరీటదారులుగా ఉండేవారు, కానీ ఇప్పుడు పూజారీలుగా అయిపోయారని మీరు ఆ రాజులకు కూడా అర్థం చేయిస్తారు. ఇప్పుడు బాబా మళ్ళీ పూజ్యులుగా తయారు చేస్తున్నారు కాబట్టి పూజ్యులుగా అవ్వాలి కదా. ఇంకొద్దిగా ఉంది టైము, అంతే, ఆలస్యం లేదు. ఇక్కడ మేము డబ్బేం చేసుకుంటాము? ఇక్కడ పేదవాళ్లకు రాజ్యం లభిస్తుంది. బాబా పేదల పాలిట పెన్నిది కదా. బాబాను పేదల పాలిట పెన్నిది అని ఎందుకంటారో మీరు అర్థసహితంగా తెలుసుకుంటారు. భారతదేశం ఎంతో నిరుపేదగా ఉంది. అందులోనూ మాతలైన మీరు చాలా పేదవారిగా ఉన్నారు. ధనవంతులు ఈ జ్ఞానాన్ని తీసుకోలేరు. పేదవారైన అబలలు ఎంతమంది వస్తారో చూడండి. వారిపైన అత్యాచారం జరుగుతాది. మాతలను ముందుకు తీసుకెళ్లాలని బాబా అంటారు. ప్రభాత యాత్రలో కూడా మొట్టమొదట మాతలే ఉండాలి. శాంతి యాత్రలో మీ బ్యాడ్జులు కూడా చాలా ఫస్ట్ క్లాస్ అయినవి. ఈ ట్రాన్స్లేట్ చిత్రం కూడా మీ ముందుండాలి. ఈ ప్రపంచం మారుతుందని మీరు అందరికీ వినిపించండి. కల్పపూర్వం వలె బాబా నుండి వారసత్వం లభిస్తోంది. పిల్లలు సేవను ఎలా అమలు చేయాలి అని విచారసాగర మంథనం చేయాలి. సమయమైతే పడుతుంది. బాబా నిన్న చెప్పినారు కదా, చీమలాగా చేస్తున్నారు, పక్కాగా టైం పడుతుంది స్థాపనా కార్యానికి. అయితే ఇంకా టైం ఉందిలేని నిద్రపోకూడదు, బదకస్తులుగా కాకూడదు. అచ్చా, मीठे मीठे सिकलरे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you Baba. సారా బాబా పైన పూర్తిగా ప్రీతి నుంచి బాబాకు సహాయకులుగా అవ్వాలి. మాయతో ఓడిపోయి బాబా పేరును ఎప్పుడూ అప్రతిష్ట పాలు చెయ్యకూడదు. పురుషార్థం చేసి దేహసహితంగా ఏదైతే కనిపిస్తోందో దాన్నంతటినీ మర్చిపోవాలి.
ఇప్పుడు మేము శాంతిధామంలోకి వెళ్తున్నాము, సుఖధామంలోకి వెళ్తున్నాము అని లోపల ఎంతో సంతోషం ఉండాలి. చూడండి బాబా, సత్యుగంలో పక్షులు అరుస్తాయంటే ఇక్కడ కూడా అరుస్తున్నాయి. బాబా విధేయుడైన శిక్షకునిగా అయ్యి ఇంటికి వెళ్లేందుకు అర్హులుగా చేస్తున్నారు. కావున అర్హులుగా సుపుత్రులుగా అవ్వాలే కానీ కుపుత్రులుగా అవ్వకూడదు. వరదానం: ప్రతి సంకల్పము, సమయము, వృత్తి మరియు కర్మ ద్వారా సేవ చేసే నిరంతర సేవాదారులుగా కండి. ప్రతి సంకల్పము, సమయము, వృత్తి మరియు కర్మ ద్వారా సేవ చేసే నిరంతర సేవాదారులుగా కండి. సమయము, సంకల్పము, విచారాలు, కర్మ అన్ని తనువు, మనసు, ధనము, సమయం, సంకల్పం, శ్వాస, మనస, వాచ, కర్మణ అన్నింటితోనూ నిరంతర సేవాదారిగా కండి. ఏ విధంగా తండ్రి అతి ప్రియమనిపిస్తారో, తండ్రి లేకుండా జీవితం లేదో అలా సేవ లేకుండా జీవితం లేదు. నిరంతర యోగులుగా అవడంతో పాటుగా నిరంతర సేవాదారులుగా అవ్వండి. నిద్రిస్తున్నా కూడా సేవయే జరగాలి. అండర్లైన్. నిద్రించే సమయంలో మిమ్మల్ని ఎవరైనా చూసినట్లయితే మీ ముఖము ద్వారా శాంతి, ఆనందం యొక్క వైబ్రేషన్లు అనుభవం కావాలి. ప్రతి కర్మేంద్రియం ద్వారా తండ్రి స్మృతినిప్పించే సేవను చేస్తూ ఉండాలి. మీ శక్తిశాలి వృత్తి ద్వారా వైబ్రేషన్లను వ్యాపింపచేస్తూ ఉండండి. కర్మ ద్వారా కర్మయోగి భవ అనే వరదానాన్ని ఇస్తూ పోండి. ప్రతి అడుగులో పదమాల సంపాదనను జమ చేసుకోండి. అప్పుడే నిరంతర సేవాదారి అనగా సేవాయోగ్యులు అంటారు. స్లోగన్: మీ ఆత్మిక పర్సనాలిటీని స్మృతిలో ఉంచుకున్నట్లయితే మాయాజీతులుగా అయిపోతారు. ఆత్మిక పర్సనాలిటీని స్మృతిలో ఉంచుకున్నట్లయితే మాయాజిత్తులుగా అయిపోతారు. అవ్యక్త సూచన: స్వయం కోసం మరియు సర్వుల కోసం మనసు ద్వారా యోగ శక్తులను ప్రయోగించండి. వాచా ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ వాచా ఏ విధంగా శక్తిశాలిగా అయిపోయినారో వాచా సేవలో, అలా శాంతి శక్తిలో కూడా అభ్యాసీలుగా అవుతూ పోండి. మున్ముందు వాచా లేదా స్థూల సాధనాల ద్వారా చేసే సేవకు సమయం లభించదు. అటువంటి సమయంలో శాంతి శక్తి సాధనం అవసరమవుతుంది. ఎందుకంటే ఏది ఎంత మహాశక్తిశాలిగా అవుతుందో అంతే అది అతి సూక్ష్మంగా కూడా ఉంటుంది. కనుక వాచా కంటే కూడా శుద్ధ సంకల్పాలు సూక్ష్మమైనవి. సూక్ష్మం యొక్క ప్రభావం శక్తిశాలిగా ఉంటుంది.
ఎంత గొప్పగా ఉంది మురళి. అచ్చా, ఓం శాంతి. ప్రతిరోజు కొత్త కొత్తగా చెప్పేటువంటి ఆధ్యాత్మిక జ్ఞానం ఎక్కడైనా చూస్తున్నారా? ఎంత బ్యూటిఫుల్గా చెప్తారు బాబా ప్రతిరోజు. సో అందుకే బాబా అంటారు, ఎంతో ఆసక్తిగా బాబా మురళిని వినాలి. బాబా ఎంతో ఆసక్తిగా మురళిని చెప్తారు. అచ్చా, ఓం శాంతి బాబా. Thank you Baba.